సరే, ప్రధాని మోదీ ఏమన్నారు అనే విషయాన్ని కూడా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఒక టైమ్స్ now అనే ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో భాగంగా ఆయన మాట్లాడుతూ, భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు ఒకసారి ఆలోచించాలి, మనసు పెట్టి ఆలోచించాలి, ఎవరి వలన ఎవరి స్పీచ్ వలన ప్రభావితం కాకుండా ఆలోచించాలి, మేము మీకేం చేస్తున్నామో తెలుసుకోవాలి, సంక్షేమ పథకాల రూపంలో ఇతరత్ర విషయాల్లో కానీ. ఇప్పుడు సౌదీ అరేబియా వంటి దేశానికి మేము వెళ్తూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళు మేము మధ్యలో మధ్యలో మమ్మల్ని అడుగుతూ ఉంటారు, ఏమని అంటే యోగా గురించి చెప్పండి, యోగాలో ఉండేటటువంటి ఇతరత్ర అంటే ఇంకా దాంట్లో ఉండే విషయాల గురించి చెప్పండి అని అడుగుతూ ఉంటారు. సౌదీ అరేబియా లాంటి ఇస్లామిక్ కంట్రీస్ కూడా ఈరోజు భారతీయత, భారత సంస్కృతిలో భాగమైనటువంటి భారత సంస్కృతి అంటే అది విశ్వ సంస్కృతి, అదొక మతానికి ఆపాదించేది కాదు. యోగా గురించి తెలుసుకుంటున్నారు అండ్ మాట్లాడుతున్నారు దాని గురించి అని చెప్పేసి చెప్తే మీరు మాత్రం అంటే కొంతమంది భారత ముస్లింలు మాత్రం ఇలా వ్యతిరేకంగా మార్చబడుతూ ఉన్నారు. ఒకసారి ఆలోచించండి, ఇక్కడున్నంత స్వేచ్ఛ సౌభ్రాతృత్వం ఇంకెక్కడన్నా ఉంటుందా? ఏం అన్యాయం చేశామో ఒక్కసారిగా మనసు పెట్టి ఆలోచించండి. బీజేపీ ప్రభుత్వం మేము 10 ఏళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం అన్యాయం చేశాం ఇలా మాట్లాడారు. రాహుల్ గాంధీ మతపరంగా మాట్లాడుతూ కులపరంగా మాట్లాడుతూ విడగొడుతూ ఉన్నారు. మోదీ ముస్లింలారా ఆలోచించండి, కలిసి ఉందాం భారతీయులుగా, భారతీయ అభివృద్ధి గ్రోత్ రేట్ బాగుంది, ఈ టైంలో మనం మతాల వారీగా విడిపోతే అది భారత్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది, దయచేసి ఆలోచించండి అని కలుపుతున్నారు. కలిపే వ్యక్తి కావాలా, విడగొట్టి పడగొట్టే వ్యక్తి కావాలా? ఇది కొంచెం మనం ఆలోచించాలి కదా. రాహుల్ గాంధీ వర్సెస్ మోదీ అన్నప్పుడు ఆబ్వియస్లీ మోదీకే ఇక్కడ మొగ్గు చూపుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆ వీడియో నేను తర్వాత ఒక సెపరేట్ వీడియో చేసి ప్లే చేసే ప్రయత్నం చేస్తాను.